Hi friends, welcome to my JDKD. ఇద్దరు యువరాజ్ నిషి నగలు తాకట్టు పెట్టిన గోల్డ్ షాప్లోకి వెళ్ళి అతన్ని బెదిరించి డైరెక్ట్గా నిషి యువరాజ్లని కౌశిక్కి ముందు బయట పెట్టాలని ప్లాన్ చేసి నగలతో ఇంటికి రమ్మని చెప్తారు. ఇక సేఠ్జీ నగల బ్యాగ్తో ఇంట్లోకి వచ్చి యువరాజ్ని తిడుతూ ఉంటాడు. ఏంటి మీరు చాలా పెద్ద మనుషులు అనుకున్నారు, మిమ్మల్ని నమ్మి మీకు 3 కోట్లు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టుకొని ఇచ్చాను, మీరేమో నాకు ఈ గిల్ట్ నగలని అంటకట్టారు అని అరుస్తూ ఉంటాడు సేఠ్జీ. దాంతో నిషి, యువరాజ్, వైజయంతి ముగ్గురు షాక్ అవుతారు. నా డబ్బులు నాకు ఇచ్చేయండి, మీరు గిల్ట్ నగలు మీరు ఉంచుకోండి అని అంటూ ఆ గిల్ట్ నగలున్న బ్యాగ్ని యువరాజ్ చేతిలో గట్టిగా పెట్టేస్తాడు. ఇక దాంతో కోపంతో ఊగిపోతున్న యువరాజ్ సేఠ్జీ కాలర్ పట్టుకొని, ఏంటి సేఠ్జీ నన్నే మోసం చేయాలి అని చూస్తున్నావా? నేను 24 క్యారెట్స్ గోల్డ్ నగలని నీకు తాకట్టు పెడితే నువ్వు గిల్ట్ నగలని తీసుకొచ్చి నాకు అందిస్తూ నాకు ఇచ్చిన 3 కోట్ల డబ్బులని కూడా నొక్కేయాలి అని చూస్తున్నావా? నన్నే మోసం చేయాలని చూస్తున్నావా అని యువరాజ్ అరుస్తుంటాడు. నిషి యువరాజ్ నిజం చెప్పేస్తున్నందుకు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వైజయంతి కూడా, నా కొడుకు కోడల్ని మోసం చేయాలి అని చూస్తున్నావా? మేము తాకట్టు పెట్టిన 24 క్యారెట్స్ల 24 క్యారెట్స్ స్వచ్ఛమైన బంగారం అని పదే పదే చెప్తూ వైజయంతి నోటి నుండి కూడా నిజం ఒప్పేసుకుంటుంది. ఆ నిజాలు విన్న కాచీబూచి, సుధాకర్, కౌశికి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు అని నిషి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నా కూడా వాళ్ళు వినే పొజిషన్లో ఉండరు. నిజం చెప్తున్నారు నిషి అంటూ ఆ గోల్డ్ బాక్స్ని చూపిస్తూ వాళ్ళంతట వాళ్ళే 24 క్యారెట్స్ నగలని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నామని వాళ్ళే ఒప్పుకున్నారు నిషి అని జగదాత్రి బయట పెట్టేస్తుంది. దాంతో కౌశికి కోపంగా చూస్తూ ఉంటుంది. వైజయంతి అయ్యో నేను నోరు జారి నిజం చెప్పేశానే అని అనుకుంటూ ఉండగా యువరాజ్ కూడా అమ్మో ఇప్పుడు నా అంతటా నేనే నిజం చెప్పేశా, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నగలు కొట్టేసి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నందుకు కౌశికి యువరాజ్ నిషిలకి ఎటువంటి శిక్ష వేస్తుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.